గట్టిగా తుఫాన్లు వచ్చి కుండపోత వానలు కురుస్తనో, బ్రిడ్జులు కొట్టుకపోతేనో, ఇక అదే లైన్లో పోయే వేరే రైలు పట్టాలు తప్పుతనో, బాంబు బెదిరింపులు ఉంటేనో, బండరాలు అడ్డంగా పడితేనో తప్పితే మామూలుగా రైలు బండ్ల రాకపోకలు ఆగిపోవు. కానీ ఆ బీహార్లో ఒక ప్లాస్టిక్ కవర్ చేయబట్టి గంటన్నర సేపు ఎక్కడి బండ్లు అక్కడనే ఆగిపోయినాయట. పదుల కమానం రైలు బండ్లు ఆగిపోయి పట్టాల మీద రైళ్ల ట్రాఫిక్ కూడా జామ్ అయిందట. మరి ఇంతకు రైలు బండ్లు ఆగిపోయేటందుకు ప్లాస్టిక్ కవర్ ఎట్లా కారణమైందంటే?
బీహార్ రాష్ట్రం Patna railway section Turiganj railway station అవతల జరిగిన ముచ్చట ఇది నిన్న. ఇక పట్టాల మీద ఇటు బండి ఇటే, అటు బండి అటే ఎట్లా ఆగిపోయినాయో చూడు. పట్టాలు కాని రాకుండా వాన కొడతలేదు, చిక్కగా మంచు కురుతలేదు, పట్టాలు ఇరిగిపోలేదు, పట్టాల మీద ఏం అడ్డం పడలే. మరి ఈ బండ్లు ఎందుకు ఇట్లా ఆగిపోయినాయో అర్థం కాక ప్యాసింజర్లంతా పట్టాల మీద దిగి చిత్రంగా ఏముందా ఏముందా అని చూస్తుంటే ఇగో పైన కరెంటు తీగ కట్కాయించి రపరప గాలి కొట్టుకుంటున్న ఈ పాలిథీన్ కవర్ కానొచ్చింది. అదివరదాకా గట్టిగా గాలి దుమారం లేచిందట. ఇక అటనే చిన్నగా మెల్లగా పోతుంటే దూరంకెళ్ళి వైర్ల మీద ఏదో జోరుగా కొట్టుకుంటున్నట్టు అవపడ్డది డ్రైవర్లకు. ఈ అటుదిక్కు వైరుకు చుట్టుకున్న కవరు ఇటు దిక్కు వైర్లకు దాక్కుంటా కొట్టుకుంటుంటే అది ఏందో అర్థం కాక బండ్లు ఆపిర్రు. దూరంకెళ్ళి చూస్తే సరిగ్గా అవపడలేదేమో. ఇక దగ్గర పోయి చూస్తే ఏముంది, ప్లాస్టిక్ కవర్ అని తేలింది. ఏ కవరే కదా అని పోదామంటేనేమో ఆ కవర్ ఇంజన్కో రైలు డబ్బాకో తట్టుకునే అంటే వైర్లు గుంజినట్టు అయితే తెగిపోతే ఇంకేమైనా ఉంటుందా? మొత్తం ఖాళీ బుగ్గి బుగ్గి అవుతుంది బండి అంతా. అందుకే అక్కడి రైల్వే సిబ్బంది వచ్చి చైనా మాంజకు తట్టుకున్న కాకిని ఇడిపించినట్టుగా గాలి దుమారానికి కరెంటు వైరుకు చుట్టుకున్న ఈ కవర్ను తీసేదాకా పోలే. మొత్తానికి ఓ ప్లాస్టిక్ కవర్ చేయబట్టి గంటన్నర సేపు టైం దండుగైంది అందరిది. అంటే చూడుర్రి, టైం వస్తే ప్లాస్టిక్ కవర్ కూడా టైం బాంబ్ అంత పవర్ఫుల్ అన్నట్టే కదా.